మన దగ్గర ఎంతో విలువైన ఆధ్యాత్మిక గ్రంథాలు ఉన్నాయి కదా, మరి అవి కాలంతో పాటు కనుమరుగైపోతున్నాయా అనే భయం మనందరిలోనూ ఉంది. ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో వాటిని కాపాడటం అంటే అదొక పెద్ద సవాలే. అయితే టెక్నాలజీ దీనికొక అద్భుతమైన దారి చూపిస్తుంది. అసలు ఆ ప్రయాణం ఎలా మొదలైందో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. చూడండి, సంప్రదాయం ప్లస్ టెక్నాలజీ, అక్షరధార. సింపుల్ ఈక్వేషన్లా ఉంది కదా, కానీ ఈ చిన్న సూత్రం వెనుక ఓ పెద్ద విప్లవాత్మకమైన ఆలోచన దాగుంది. చెప్పాలంటే అక్షరధార ప్రాజెక్ట్కి గుండెకాయ ఇదే, మన వేల ఏళ్ల సంప్రదాయాన్ని లేటెస్ట్ టెక్నాలజీతో కలపడం. సరే, ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. మన గ్రంథాలని డిజిటల్ రూపంలోకి తీసుకురావడంలో అసలు ఎదురయ్యే కష్టమేంటి? ఎందుకు అది అంత పెద్ద సవాల్గా మారింది? చూడండి, సమస్య కేవలం అక్షరాలని స్కాన్ చేసి టెక్స్ట్లా మార్చడం కాదు. అంత సింపులైతే పాటికి అయిపోయేది. అసలు విషయమేంటంటే వేదమంత్రాల్లో ఉండే స్వరాలు, అంటే మనం పలికేటప్పుడు వచ్చే హెచ్చు తగ్గులనమాట. వాటిని కొన్ని ప్రత్యేకమైన గుర్తుల రూపంలో రాస్తారు. ఇవి చాలా చాలా ముఖ్యం. మామూలు సాఫ్ట్వేర్లు, మన ఓసీఆర్ టూల్స్ ఉంటాయి కదా, అవి చిన్న చిన్న గుర్తులను పట్టించుకోవు. దాంతో ఏమవుతుంది? మంత్రానికి ప్రాణమైన స్వరం పోతుంది. దాని అసలర్థమే మారిపోయే ప్రమాదముంది. మరి ఇంత పెద్ద సమస్యకి పరిష్కారం ఏంటి? మన ఈ అమూల్యమైన వారసత్వాన్ని ఎలా కాపాడుకోవాలి? ఆ ప్రశ్నకు సమాధానంగానే మన ముందుకొస్తుంది అక్షరధార. ఈ సాంస్కృతిక సవాలుకు ఇది ఒక సరికొత్త జవాబు అని చెప్పొచ్చు. అక్షరధార అంటే అదేదో మామూలు సాఫ్ట్వేర్ అనుకుంటే పొరపాటే. ఇది మన సంస్కృతికి, టెక్నాలజీకి మధ్య ఒక వారధిలాంటిది, ఒక పవర్ఫుల్ టూల్. దీన్ని ప్రత్యేకంగా తెలుగు గ్రంథాల్లో ఉండే ఆ చిన్న చిన్న తేడాలను, ఆ స్వరాలను కూడా కరెక్ట్గా అర్థం చేసుకునేలా తయారు చేశారు. అక్షరధారలో ఉన్న ఒక గొప్ప విషయమేంటో తెలుసా? దాని సింప్లిసిటీ. అంటే చాలా క్లిష్టంగా ఉండే ప్రాసెస్ను కూడా కేవలం ఐదే ఐదు సింపుల్ స్టెప్స్గా మార్చేసింది. దీంతో ఎవరైనా సరే దీన్ని ఈజీగా వాడొచ్చు. సరే, ఆ ఐదు స్టెప్స్ ఏంటో, అవి ఎలా పనిచేస్తాయో ఒకసారి చూసేద్దాం. ఈ ప్రాసెస్ నిజంగా చాలా సులభం. ఫస్ట్ స్టెప్, ఒక పుస్తకానికి పేరు పెట్టి అందులో ఒక భాగాన్ని క్రియేట్ చేయాలి, అంతే. రెండోది, ఆ మంత్రం ఉన్న పేజీ ఫోటోని అప్లోడ్ చేయాలి. వెంటనే దానిలో ఉన్న ఓసీఆర్ టెక్నాలజీ అక్షరాలన్నింటినీ టెక్స్ట్గా మార్చేస్తుంది. ఇక మూడో స్టెప్, ఇక్కడే మ్యాజిక్ ఉంది. ప్రతి అక్షరానికి సరైన స్వరాన్ని మనం యాడ్ చేయొచ్చు. నాలుగోది, ఆ మంత్రాన్ని సేవ్ చేసుకోవడం. ఫైనల్గా ఐదో స్టెప్లో మొత్తం పుస్తకాన్ని ఒకే ఫైల్గా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఎంత సింపుల్ కదా! అక్షరధార అసలైన పవరేంటో ఇక్కడే మనకర్థమవుతుంది. ఇది కేవలం టెక్స్టును కాపీ పేస్ట్ చేసే ప్రోగ్రాం కాదు. శుక్ల యజుర్వేదం, కృష్ణ యజుర్వేదం ఇలా వేర్వేరు వేదాల్లో ఉండే ప్రత్యేకమైన స్వరాలను కూడా ఇది చాలా ఖచ్చితత్వంతో గుర్తించి యాడ్ చేయగలదు. అంటే ఇది పండితులకి, పురోహితులకి ఎంత ఉపయోగపడుతుందో ఆలోచించండి. వాళ్లకిదొక వరం లాంటిది.
సరే, ఇంత బాగా పనిచేస్తోంది కదా, మరి దీని వెనుక ఉన్న టెక్నాలజీ ఏంటో చూద్దామా? అసలు ఏ టెక్నాలజీలు వాడి ఈ టూల్ను ఇంత పవర్ఫుల్గా అందరికీ అందుబాటులోకి తెచ్చారో తెలుసుకుందాం. దీంట్లో ఒక అద్భుతమైన ఫీచర్ దీని ఆఫ్లైన్ కేపబిలిటీ. మామూలుగా ఇలాంటి వెబ్ టూల్స్ వాడాలంటే ఎప్పుడూ ఇంటర్నెట్ ఉండాలి. కానీ అక్షరధార అలా కాదు. ఇది ఒక ప్రోగ్రెసివ్ వెబ్ యాప్ లేదా పీడబ్ల్యూఏ. సింపుల్గా చెప్పాలంటే దీన్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకుంటే చాలు. ఆ తర్వాత ఇంటర్నెట్ లేకపోయినా సరే ఇది ఒక యాప్ లాగా పనిచేస్తుంది. చివరికి ఫ్లైట్లో ఎయిర్ప్లేన్ మోడ్లో ఉన్నప్పుడు కూడా దీన్ని వాడచ్చు. అద్భుతం కదా! ఇంతకీ దీని వెనుకున్న టెక్నాలజీస్ ఏంటంటే హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్ లాంటి బేసిక్స్తో పాటు ఓసీఆర్ కోసం టెసరాక్ట్ డాట్ జేఎస్ అనేదాన్ని వాడారు. ఇవన్నీ ఉండబట్టే మనం ఫోటోల నుండి టెక్స్ట్ను ఈజీగా ఎడిట్ చేయగలుగుతున్నాం, ఆఫ్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోగలుగుతున్నాం. అంతేకాదండోయ్, ఫ్యూచర్లో మనం చదువుకునే డిజిటల్ బుక్స్ అంటే ఈపీయూబీ ఫార్మాట్లో కూడా పుస్తకాలను తయారుచేసే ఫీచర్ రాబోతోంది. అయితే ఈ ప్రాజెక్ట్ ఇంకా మొదటి దశలోనే ఉంది. కానీ ఇదొక పెద్ద లక్ష్యం వైపు వేసిన చాలా ముఖ్యమైన అడుగు. ఈ మొదటి అడుగు ఎంతవరకు వేశారో చెప్పడానికి ఒక చిన్న నంబర్ చాలు. ఆ నెంబర్ నాలుగు. ప్రస్తుతం అక్షరధార బీటా వర్షన్లో నాలుగు రకాల పేజీలను ప్రాసెస్ చేయగలదు. వినడానికి చిన్న నెంబర్లా అనిపించొచ్చు, కానీ ఇది చాలా బలమైన పునాదికి గుర్తు. ఎందుకలా అంటున్నానంటే ఆ నాలుగింటిలో ఏమేమున్నాయో చూడండి. ఒక పేజీ శుక్ల యజుర్వేదం, మరొకటి కృష్ణ యజుర్వేదం, ఇంకోటి మన తెలుగు పద్యాలు, చివరిగా ఒక ఇంగ్లీష్ పేజీ కూడా ఉంది. అంటే ఈ ప్రాజెక్టుకి ఎంత వెరైటీని హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదే భవిష్యత్తులో ఎన్నో రకాల గ్రంథాలకు దీన్ని విస్తరించగలరు అనడానికి ఒక పెద్ద నిదర్శనం. నిజంగా అక్షరధార లాంటి ప్రాజెక్టులు మనందరికీ ఒక స్ఫూర్తి. ఇది మనల్ని ఒక ప్రశ్న అడుగుతోంది. మన ఈ అపారమైన సాంస్కృతిక సంపదను భవిష్యత్ తరాలకు అందించడానికి టెక్నాలజీని మనం ఇంకా ఎన్ని రకాలుగా, ఎంత సృజనాత్మకంగా వాడుకోవచ్చో ఒక్కసారి ఆలోచించండి.